కవిత సస్పెన్షన్ కేటీఆర్ కి లైన్ క్లియర్ అయిందంటారా సార్?
కేటీఆర్ గారికి లైన్ క్లియర్, కేటీఆర్ కవిత గారికి లైన్ క్లియర్ అనేది లైన్ క్లియర్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అదేవిధంగా పార్టీ అధినాయకుడు నిర్ణయిస్తారు.
తమ నాయకుడు కేసీఆరే, మళ్ళీ రేపు ముఖ్యమంత్రి అయ్యేది కేసీఆర్ అని చెప్పి కవిత మరీ మరీ చెప్పింది.
మేము కూడా అందరం పార్టీ అంతా చెప్తుంది, పార్టీ అంతా చెప్తుంది. పార్టీ అంతా కూడా మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు.
గతంలో కేటీఆర్ ని ముఖ్యమంత్రిగా చేద్దాం అనుకున్నారు. కేటీఆర్ కూడా కొంతమంది మంత్రులు, అప్పుడున్న పొంగులేటి శ్రీనివాస్ గారు ఇప్పుడు మంత్రి, ఆయనతో కూడా అన్నాడు, అన్న నేను ముఖ్యమంత్రి అవుతా. కేటీఆర్ కూడా త్వరలోనే పార్టీ ప్రెసిడెంట్ చేయమని అన్న పార్టీ ప్రెసిడెంట్ చేయమని ఒత్తిడి చేస్తున్నాడు కేటీఆర్ అని కొన్ని వార్తలు విన్నాం సార్.
గతంలో నేను లేను, గతంలో నేను పార్టీలో లేను. నేను పార్టీలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది.
రైట్.
ఈ ఒక సంవత్సరంలో మా అందరి ఆలోచన కూడా, ఆలోచన లక్ష్యం కూడా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలని, అంతే తప్ప ఇంకొకరిని కాదనేది చాలా క్లియర్.
ఒకవేళ కేసీఆర్ గారు కాకపోతే సార్,
కేసీఆర్ గారే అవుతారు. కేసీఆర్ గారు కాకపోవడం అనే ప్రశ్న ఉత్పన్నం కాదు. కేసీఆర్ గారే అవుతారు. కేసీఆర్ గారు కావాలనే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరూ కూడా కోరుకుంటున్నారు.
అంటే వయసు రీత్యా
వయసుకేముందండి, మలేషియా మహతీర్ మహమ్మద్ వంద సంవత్సరాల్లో కూడా మలేషియా రాజ్యాన్ని వెళ్తుంటే, మలేషియా దేశాన్ని ప్రైమ్ మినిస్టర్గా వెళ్తుంటే వయసు ఏముంది? డొనాల్డ్ ట్రంప్ ఎనభై మూడు సంవత్సరాల వయసు, జో బైడెన్ ఎనభై ఐదు సంవత్సరాల వయసు. సో వయసుకు దీనికి నిమిత్తం లేదు. మన మెదడు యాక్టివ్గా ఉంటే చాలు.
సార్ విశ్వసనీయ వర్గాల సమాచారం చూసుకుంటే కేటీఆర్ ప్రెసిడెంట్ చేయాలి కేటీఆర్ అని కేటీఆర్ కేసీఆర్ పైన ఒత్తిడి చేస్తుండు. అందుకోసమే హరీష్ రావుతో కూడా ఒప్పించి హరీష్ రావుతో గతంలో ప్రెస్ మీట్ పెట్టించి కేటీఆర్ ప్రెసిడెంట్ అయితే ఆయన కింద నేను సైనికునిగా పనిచేస్తా అని చెప్పి ఇది జరిగిందన్న బాగా ఒక సమాచారం.
అవన్నీ అభూత కల్పనలు, హండ్రెడ్ పర్సెంట్ అభూత కల్పనలు.
పార్టీని టేకప్ చేసి అధ్యక్షుడు కావాలని కేటీఆర్కి లేదంటారా?
కేటీఆర్ గారు ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ అండి.
అవును సార్.
అంతకన్నా మా గొప్ప పొజిషన్ ఏముంటుంది? తప్పకుండా ఆయన ముందరికి తీసుకుపోతూనే ఉన్నారు. చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎన్నో ఇబ్బందులు ఉన్నా రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఎన్ని కేసులు పెట్టినా కూడా ఏమాత్రం భయపడకుండా నిజాన్ని నిర్భయంగా చెప్తూ నిరంతరం ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజల గొంతుకగా నిలుస్తున్నారు. అంతకన్నా గొప్ప అవకాశం ఏముంటుంది? కేసీఆర్ గారి మార్గదర్శనంలో అందరూ పనిచేస్తున్నారు. మిగతా వాళ్ళు మాలాంటి వాళ్ళందరితో పనిచేయిస్తున్నారు. అంతకన్నా ఏం కావాలి?
సామాజిక తెలంగాణ అంటే భౌలిక భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదని కవిత వర్డ్స్ ని మీరు ఏకీభవిస్తారా సార్?
ఒక్కరోజులో రాదు ఏదైనా కూడా.
అంటే పది సంవత్సరాలు అయింది కదా సార్.
నువ్వు ముందు ఒక పది సంవత్సరాల్లో చాలా సామాజిక కార్యక్రమాలు చాలా జరిగినాయి. ఉదాహరణకు నేను గురుకులాలు, దళిత బంధు, బీసీ బంధు, బీసీ గురుకులాలు, తర్వాత ఎంబీసీ కార్పొరేషను, దాని తర్వాత మీకు ఇంకా చాలా కార్యక్రమాలు, గొర్రెల స్కీము, తర్వాత ముదిరాజులకు ఒక స్కీము, అట్లా ప్రతి చోట కూడా సంపద సృష్టించడానికి చాలా గొప్ప స్థాయిలో ప్రయత్నాలు జరిగినాయి. అన్ని సామాజిక వర్గాలకు కూడా విద్య, వైద్యం ఇవ్వడానికి చాలా గొప్ప ప్రయత్నాలు జరిగినాయి. సమాజం అంటే ఏదో ఒక నాలుగు కుల సంఘాలు లేకపోతే ఇవి కాదు, కుల సంఘాల భవనాలు మాత్రమే కాదు. సమాజం అంటే ఐదు శాతం ఉన్న సమాజం దగ్గరే ఆ తొంభై ఐదు శాతం సంపద ఉంది. ఆ తొంభై ఐదు శాతం సంపదను మిగతా తొంభై ఐదు శాతానికి సిస్టమేటిక్గా ప్రణాళికాబద్ధంగా పంచడమే సామాజిక తెలంగాణ అని నేను అనుకుంటాను. సో ఆ సామాజిక తెలంగాణలో కొన్ని అడుగులు పడ్డాయి, కానీ ఒకటే రోజు ప్రపంచం మారదు, ఒకటే రోజు ఏ దేశం కూడా మారదు, ఒకటే రోజు ఒక సమాజం మారదు. దానికి పరిణామ క్రమం ఉంటుంది. పరిణామ క్రమానికి చోదక శక్తిగా ఆ రాజకీయ పార్టీ నిలుస్తుందని అనుకుంటున్నా. సో ఏ రాజకీయ పార్టీనా, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఆ చోదక శక్తిగా పనిచేసింది కాబట్టి నేను చెప్పిన ఎన్ని కార్యక్రమాలు వచ్చాయి. ఇంకా రాబోయే రోజులు ఎక్కువ వస్తాయి. కవిత గారు ఇది సామాజిక తెలంగాణ కాలేదు అని అంటే ఏంటి అనేది కవిత గారిని అడగాలి. ఎందుకంటే అవుతుంది, ఒక రోజులో అవ్వదు. చాలా మందికి చాలా అవకాశాలు ఇవ్వడం జరిగింది, అన్ని కులాలకు కూడా అవకాశాలు ఇవ్వడం జరిగింది, అన్ని మతాలకు అవకాశం జరగడం జరిగింది. అవకాశాలు ఇచ్చినంత మాత్రాన ఆ కులాలకు చెందిన వ్యక్తులు ఆ సమాజానికి సాయం చేస్తారని కూడా లేదు. సో ఇదొక పరిణామ క్రమం, దీంట్లో రకరకాల ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి. సో డైరెక్షన్ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది.
సార్, బీఆర్ఎస్ కారు పార్టీలో కవిత సస్పెన్షన్తో బీఆర్ఎస్ పార్టీ కారులోని ఒక టైర్ని ఆ పార్టీ ఓడగొట్టుకుందంటారా?
అద్భుతంగా మా టైర్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు మాకు ఆ సమస్య
కవిత కూడా ఒక టైర్ అనుకోవచ్చు కదా సార్, నాలుగు టైర్లలో.
అలా ఏం లేదండి, అందరూ అందరూ టైర్లేనండి బీఆర్ఎస్ పార్టీలో. ఒక అదే చెప్తున్నా కదా, నాలుగు టైర్లు అంటే నలుగురు వ్యక్తుల చుట్టే తిరిగిందని అనుకోవడం.
కానీ చాలా రోజుల నుంచి ఇదే వింటున్నాం కదా సార్.
వినడం వేరు, వినడం వేరు, చూడడం వేరు.
ఆ నలుగురు అని
చాలా మంది గొప్ప గొప్ప నాయకులను కేసీఆర్ గారు తయారు చేశారు. వాళ్ళందరి పేర్లు ఇక్కడ అనవసరం, కానీ చాలా మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో వాళ్ళ నాయకులు, రాష్ట్రానికి కూడా పరిచయమైన వ్యక్తులు, వీళ్ళందరూ ఉన్నారు. సో బీఆర్ఎస్ పార్టీలో అలాంటి ఫీలింగ్ ఏం లేదు. కేసీఆర్ గారు కూడా ఎప్పుడు ఆ ఫీలింగ్ వచ్చే విధంగా ఎప్పుడు కూడా నాయకులను చూడలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.